మనం కూడా వాళ్ళకి న్యాయంగా ఏది.
న్యాయం చేయాలి. మరి తీసుకున్నప్పుడు మనం చేసినప్పుడు న్యాయం చేయాలి. మనం మంచోళ్ళు అనుకుంటేనే చేద్దాం, చెడ్డోళ్ళు అనుకుంటే వదిలిపెడతాం. సౌందం.
సాధిస్తాం, సాధిస్తాం. వర్ధిల్లాలి మాదిగల ఉద్దండుడు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మాదిగల చైతన్యరథ సారథి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. సాధిస్తాం, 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 సాధిస్తాం. పోరాటాలు చేసి 2000లో సాధించుకున్న వర్గీకరణని కొంతమంది మానవ స్వార్థపరులు 59 కులాల సామాజిక న్యాయాన్ని ఓర్చుకోలేక తినే తినే తిండిని నేలపాలు చేసిన విధంగా లేదా ఆహారాన్ని మట్టిలో కలిపిన విధంగా సుప్రీంకోర్టుకు వెళ్ళి సుప్రీంకోర్టు ద్వారా మా వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా చేసుకోవడానికి వీల్లేదు, కేంద్ర ప్రభుత్వం ద్వారా చేసుకోండి చిన్న సాంకేతిక లోపంతో కొట్టివేయడం జరిగింది. ఆ వర్గీకరణని తిరిగి సాధించుకునే నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి కృష్ణమాదిగ గారు ఉషా మెహ్రా కమిషన్ వేస్తే ఉషా మెహ్రా కమిషను వర్గీకరణ లేనిదే 59 కులాలకి సామాజిక న్యాయం అందదు, వర్గీకరణ చేయాల్సిందేను, మాదిగలు అభివృద్ధి చెందాలంటే వర్గీకరణ కావాలని చెప్పని నివేదింది. ఈనాడు బీజేపీ ప్రభుత్వం వెంకయ్య నాయుడు గారు పెద్దన్న పాత్ర పోషించి వర్గీకరణ చేసి మాదిగలకు న్యాయం చేస్తాము, మేము వర్గీకరణకి కట్టుబడి ఉన్నాము, వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో వర్గీకరణ చేసి మాదిగలకు న్యాయం చేస్తామని కేంద్ర ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. వెంకయ్య నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. ఆ నేపథ్యంలోనే ఈ వర్గీకరణ సాధించుకునే దశగా వర్గీకరణ లేకపోతే మాదిగలకి మాదిగ జాతికి మనుగడ లేదు కాబట్టి ఆ వర్గీకరణ సాధించుకునే దిశగా పెద్దన్న వెంకయ్య నాయుడు గారు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకునే రీతిలో మాదిగలు మొత్తం నవంబర్ 20వ తారీఖున మాదిగల ధర్మయుద్ధ మహాసభకు వేలాదిగా లక్షలాదిగా ఇంటికో వాహనం ప్రతి మాదిగ ఇంటికి తాళాలు వేసుకొని హైదరాబాద్ను బయలుదేరి రాష్ట్ర ప్రభుత్వాల్ని కేంద్ర ప్రభుత్వాలతో వర్గీకరణ సాధించుకునే దిశగా మాదిగలు మాత్రం బయలుదేరి రావాలని, ఆ విధంగా గ్రామ గ్రామాన
వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం. సాధిస్తాం, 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 సాధిస్తాం. వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం.
అయితే ఈ వర్గీకరణ నవంబర్ 19న, నవంబర్ 20న బహిరంగ సభకు మాదిగలందరూ కూడా వేలాదిగా 35 లక్షలతో తరలించి హైదరాబాద్ చేరాలని ఇది కృష్ణమాదిగ ఆదేశాల మేరకు ఈ ప్రతి నియోజకవర్గంలో పాదయాత్రలు జరుగుతున్నాయి. ఆ పాదయాత్రలకు ప్రతి ఒక్క మాదిగ ఇంటికి ఐదుగురుంటే ఒక్కళ్ళని ఇంట్లో పెట్టి నలుగురిని హైదరాబాద్ రావాలని కృష్ణమాదిగ గారు పిలుపునిచ్చారు. అందుకని కృష్ణమాదిగ పిలుపు మేరకు మనందరం కూడా చైతన్యవంతులమై మీటింగ్ని జయప్రదం చేయడానికి రేపు పాదయాత్ర మొదలు పెడుతున్నారు ఈ నియోజకవర్గంలో. ఈ పాదయాత్ర నియోజకవర్గం కాదు, ఎందుకంటే రాజకీయ పార్టీకి ఇంకా 3 సంవత్సరాల టైం ఉంది. రాజకీయ పార్టీలు పక్కన పెట్టి మాదిగలంతా రోడ్ల మీదకి వచ్చేసి మన వర్గీకరణ కోసం కట్టుబడి ఉండాలని నేను.